హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం గూడెప్పాడ్లోని మహాత్మా జ్యోతిరావు పూలే వసతి గృహాన్ని ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో లేనటువంటి సదుపాయాలను కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించిందన్నారు. గత ప్రభుత్వం కంటే ఇప్పుడు 40% మెస్ ఛార్జీలను పిల్లల భవిష్యత్ కోసం పెంచిందన్నారు. పిల్లలు గత పాలనలో కంటే ఇప్పుడు ఇంటి దగ్గర కంటే ఇక్కడే చాలా సంతోషంగా ఉన్నారన్నారు. పిల్లలకు చలి తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల సోలార్ సిస్టమ్ ద్వారా హీట్ వాటర్ ఇస్తున్నామన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ బీఆర్ఎస్ నేత కుట్ర వల్లనే ఫుడ్ పాయిజన్ జరిగిందని, ప్రైవేట్ భవనంలో కాకుండా ప్రభుత్వ భవనం ఏర్పాటు కోసం సంవత్సరంన్నర కాలంలో అన్ని వసతులతో ఢిల్లీలో పాఠశాల మాదిరిగా పాఠశాలను తీర్చిదిద్దామన్నారు.
ఛార్జెస్ పెరగడం జరిగింది. 300 ఏంది, ఆల్మోస్ట్ ఆల్ 350% కూడా కాస్మెటిక్స్ ఛార్జెస్ పెరిగినాయి. మాకు ఇప్పుడు సరిపోయే మాకు సోపులు కానీ, షాంపూ కానీ, మా కాస్మెటిక్స్ సంబంధించి కూడా. నేను ఇంకొక ప్రశ్న వేసాను వాళ్ళకి, ఇక్కడ హాస్టల్ బాగుందా, హాస్టల్ కన్నా మీ ఇంట్లో బాగుంది అని అంటే, ఇంట్లో కన్నా మాకు ఇప్పుడు ఇక్కడే బాగుంది సార్ మాకు చూడము. రెండోది మిగిలిన ఫెసిలిటీస్ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నమాట కూడా వాస్తవమే. ఏంటి అని అంటే ఇది ప్రైవేట్ బిల్డింగ్లో ఉన్నాం, వాళ్ళు కొంచెము ఈ కిటికీలకు సంబంధించిన అద్దాలు పెట్టకపోవడం వలన చలి వలన కొంత ఇబ్బంది పడుతున్నాం. దాని గురించి చూడండి అంటే ఇమ్మీడియట్లీ నేను ప్రిన్సిపాల్ గారు కూడా చెప్పాను, దానికి ఏమైనా ఎస్టిమేషన్ చేయించమని అన్నాము. ఒకవేళ ఓనర్ చేయించకున్నా కూడా మనం చేయిద్దాము అని చాలా స్పష్టంగా చెప్పాము. రెండోది వచ్చి చలికాలం వాటర్ కొంత చల్లదనం ఉన్నది, కొంచెం చలి ఎక్కువ ఉండడం వల్ల కొంత ఇబ్బంది అవుతుంది సార్ అంటే immediately solar water heater facilities కూడా ఇమ్మీడియట్లీ ఎంక్వైరీ చేసి అవి కూడా అరేంజ్ చేస్తామని చెప్పడం జరిగింది. అంటే ఒక తరపు నుండి వాళ్ళు అప్రిషియేట్ చేస్తూ హ్యాపీని ఎక్స్ప్రెస్ చేస్తూ ఈ ఉన్న ఈ 1 or 2 issues కూడా మీరు రిజాల్వ్ చేస్తే ఇంకా మాకు బాగుంటుందని చెప్పడం జరిగింది. ఈరోజు ఒకటి గత ప్రభుత్వానికి ఇప్పటికి మనం వ్యత్యాసం చూస్తే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది. తెలంగాణ సెంటిమెంట్ పెట్టుకొని అధికారంలోకి వచ్చిన గవర్నమెంట్ 10 సంవత్సరాలు డైట్ ఛార్జెస్లలో ఎలాంటి చేంజెస్ లేవు, మినిమం ఫెసిలిటీస్ సంబంధించి లేదు. మనకు తెలుసు పుస్తకాలు కూడా సక్రమంగా అన్ని టైంకు రాని రోజులు కూడా ఉన్నాయి. 1 month, 2 months, 3 months కూడా లేట్ అయిన రోజులు ఉన్నాయి.
ఈరోజు ఒక కుట్రపూరితమైన ఆలోచనతోటి ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చింది అని అంటే, ఈ బీఆర్ఎస్ వాళ్ళకు లేని సమస్యను సృష్టించి దాంట్లో కూడా ఒక కుట్ర కోణం ఉన్నదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మనం ఆ రోజు ఒకసారి వీడియోలు కూడా మీరు చూస్తే తను పెట్రోల్ పోసుకున్న మాట పోస్తున్నాడు, తనకు తనే పోసుకున్నాడు. కానీ అగ్గిపెట్టె ఎక్కడ, అగ్గిపుల్ల ఎక్కడి నుండి వచ్చింది, ఎక్కడి నుండి అయింది అనేది మనం చూస్తే ఆయన చేతిలో మాత్రం ఎక్కడ అగ్గిపుల్ల కనవాలి, అగ్గిపెట్టె కనవాలి. కానీ ఇన్సిడెంట్ అయితే జరిగింది. అంటే ఈ విధంగా ప్రొవోకేట్ చేయడము, లేని సమస్యను సృష్టించడము, మొన్న జరిగిన కలెక్టర్ గారి మీద దాడి కూడా మీరు చూస్తే చాలా స్పష్టంగా అక్కడ ఉన్న నరేందర్ రెడ్డి గారు, గతంలో ఎమ్మెల్యేగా ఉన్న మాజీ ఎమ్మెల్యే, ఏ విధంగా కుట్రపూరితంగా చేసిండో ఆయన ఇచ్చిన డిక్లరేషన్లో కూడా, ఆయన చెప్పిన దాంట్లో డిక్లరేషన్, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో కూడా కేటీఆర్ గారి యొక్క సూచనల మేరకు మేము చేసినామని చెప్పడం కూడా అయితే జరిగింది. అది అంటే లేని సమస్య సృష్టించి దాన్ని రాజకీయం చేసి, ఇది వాళ్ళు ఒక రకంగా చెప్పాలి అంటే ఆ రోజు యువత జీవితాలతో ఆడుకున్నారు, ఇప్పుడు పిల్లల జీవితాలతో ఆడుకునే పరిస్థితి వస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు 100% ఈ గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఉన్నది. గతంలో నేను అనుకోవడం హాస్టల్ వ్యవస్థ వచ్చినప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలలో కూడా ఎప్పుడు కూడా 40% ఒకటేసారి ఇంక్రీజ్ చేసిన రోజు లేదు. కాస్మెటిక్స్ సంబంధించి అయితే ఆల్మోస్ట్ ఆల్ 300-400% కూడా ఇంప్రూవ్ చేసింది లేదు. ఇవాళ అన్నీ చూస్తున్నాం. రెండోది, ఇవాళ కొన్ని ప్రైవేట్ బిల్డింగ్స్లో నడచడం వల్ల కూడా కొన్ని సమస్యలు వస్తున్నాయి. వెంటనే ఈ స్కూల్ విషయం కూడా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి పెద్దపురంలో మనకు గవర్నమెంట్ ల్యాండ్ కూడా అలొకేట్ చేయడం జరిగింది. వాస్తవంగా పెద్దపురము పేరు మీదనే ఇది ఉన్నది. సో అక్కడ కొత్త బిల్డింగు తీసుకుపోయి దృష్టి తీసుకుపోయి కావాల్సిన అకామిడేషన్ టోటల్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. అంటే మామూలుగా గవర్నమెంట్ దగ్గర ఉంటాయి. అది గురించి ఇమ్మీడియట్లీ బిల్డింగ్ కూడా శాంక్షన్ చేయించి సాధ్యమైనంత తొందరలో పూర్తి చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఈ లోపల కూడా మనకు